వెంకటేష్ గారు, అదే ఆ కిడ్ మీద క్వశ్చన్ నేను కూడా. వెంకటేష్ గారు, ఆ కిడ్ మీదే ఓ పక్కన మీరు ఓటీటీ చూస్తే కిడ్స్ పాడైపోతారు అంటూనే Rana Naiduలో కిడ్స్ని పాడు చేశారుగా.
బాబు. పాడు చేశానా? నాకు అనిపించలేదమ్మా.
ఆ మనవణ్ణి మరి.
నీకు అనిపిస్తే నేనేం చేయనమ్మా? ఎంతమంది పాడాయో నాకేం తెలుసమ్మా.
సో అది కాదు.
నేను I did a sincere job. I felt it was little too much. Second season కొంచెం తగ్గించాను. What I can do, I do, అంతే.
సో దానికి అక్కడ మీరు అన్నదానికే సమాధానం చెప్పారు వెంకటేష్ గారు.
That's all. సీజన్ 2లో అంత ఉండదు.
యా,
ఆ సీజన్ 2 ఎక్కువ, 1లో కంప్లైంట్స్ వచ్చినాయి, ఇప్పుడు తగ్గించేసాం. That's all.
ఇప్పుడు ఇంకొక ప్రశ్న, మొదటి రోజు 1000 రూపాయలు, 800, 600 టికెట్ ప్రైసులు పెంచుకొని వారం రోజులు పెంచుకొని సినిమాలు రిలీజ్ అయ్యాయి. మధ్య ఏ టికెట్ ప్రైసు లేకుండా, అంటే హై ప్రైస్ లేకుండా ఆ సినిమాల్ని వారం రోజుల్లో రికార్డు బ్రేక్ చేసింది మీ సినిమా. దీనికి మీరంటే ఏం సమాధానం చెప్తారు? కంటెంట్ ఉండాలి కానీ టికెట్ ప్రైస్ కాదు. అంటే ఇప్పుడు తగ్గించడం వల్ల రెండోసారి మూడోసారి కూడా వస్తున్నారు దీన్ని చూడడానికి. సేమ్ అదే టికెట్ ప్రైస్ తక్కువ ఉండడం వల్ల రెండోసారి మూడోసారి ఆ ఫన్ ఎంజాయ్ చేయడానికి కోసం వస్తున్నారు.
అంటే this is completely it's other game అండి. అంటే సినిమా టు సినిమా ఇప్పుడు పెద్ద బడ్జెట్ ఫిలిమ్స్ కొన్ని ఉంటాయి, అంటే వాళ్ళు పెట్టిన బడ్జెట్స్కి సో ఆ cinema first week collections gross వాళ్ళు తెచ్చుకోగలిగితేనే ఆ సినిమా బడ్జెట్స్ వర్కౌట్ అవుతాయి. అంటే మా సినిమా బడ్జెట్స్కి మాకు మేము ఎంత రేట్స్ పెట్టుకోవాలో అంత కంఫర్టబుల్గా పెట్టుకున్నాం. మీరు అడిగింది లాజికల్గా రెవెన్యూస్ పరంగా ఇది చేసిందంటే ఇది కంటెంట్ పరంగా వాళ్ళ ఆడియన్స్ కనెక్ట్ అయ్యి దీనికి అతిపెద్ద విజయాన్ని ఇచ్చి నంబర్స్ ఇస్తున్నారు. బట్ పెద్ద సినిమాలకు వచ్చేసరికి ఇట్లా చేయటం అనేది వర్కౌట్ కాదు. ఎందుకంటే వాళ్ళు పెట్టిన 300 crore 400 crore వాళ్ళకు ఒకసారి వస్తే చాలా గిట్టుబాటు అయిపోద్ది, రెండోసారి రావాల్సి వస్తే ఫ్యాన్స్ వస్తారు, వాళ్ళు చూస్తారు కాబట్టి they are very happy.
కానీ రెండోసారి రారు కదా టికెట్ ప్రైస్ అంత ఎక్కువ ఉంటే.
So common audience ఇలాంటి ఫిలిమ్స్కి ఇది కరెక్ట్, అలాంటి ఫిలిమ్స్కి అది కరెక్ట్.